హలో అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే తమలపాకులతో అయితే బజ్జీలు చేసుకున్నామండి. చాలా చాలా బాగుంటాయి. మామూలుగా బజ్జీలు చేసుకోవాలంటే మిరపకాయలు లేదా ఉల్లిపాయలతో చేసుకుంటాం కదండి, రకరకాలుగా అయితే చేసుకుంటాం. అలాంటి వాటిల్లో ఒకటైన tamalapakuలతో బజ్జీలు అయితే ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నానండి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మిరపకాయలు అయితే కారం అవుతాయనే భయం ఉంటుంది కదండి, అలాగని తమలపాకులతో అయితే చాలా స్పెషల్గా ఉంటాయి. ఒక కొత్త రిచ్ టేస్ట్తో ఉంటాయండి, చాలా చాలా బాగుంటాయి. ఆ తమలపాకుల ఫ్లేవర్ అయితే చాలా చక్కగా తెలుస్తుంది, అంత బాగుంటాయండి. మామూలు బజ్జీల కంటే కొద్దిగా ఎక్కువ టేస్ట్తో ఉంటాయండి తమలపాకు బజ్జీలు అయితే. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్లోని వీడియోస్ చూసి ఛానల్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే వీడియోని కూడా లైక్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలండి. అందులోకి ఒక కప్ దాకా శనగపిండిని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన కప్ అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉందండి. అలాగే రైస్ ఫ్లోర్ అయితే ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ ఫ్లోర్ వేసుకోవాలండి. అందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలాగే కొద్దిగా వామునైతే ఇలా క్రష్ చేసి వేసుకోవాలండి. ఇలా క్రష్ చేసి వేసుకోవడం వల్ల వామ్ ఫ్లేవర్ అయితే చాలా చక్కగా తెలుస్తుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మొత్తం bajji పిండిని అయితే ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ మనం కలర్ కోసం అయితే ఎటువంటి కారం కానివ్వండి, పసుపు కానివ్వండి ఏమీ కూడా యాడ్ చేయడం లేదు, నార్మల్గానే చేస్తున్నామండి. చూడండి, కన్సిస్టెన్సీ వచ్చేసి పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఒక ఐదు నిమిషాలు అయితే రెస్ట్ ఇవ్వాలి పిండుకు. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత కొద్దిగా వంట సోడా వేసుకొని చక్కగా మొత్తం అంతా కలిసేలాగైతే ఒకసారి కలుపుకోవాలి. ఇలా మనం పిండి ఐదు నిమిషాలు నానిన తర్వాత మనం ఇప్పుడు బజ్జీలు వేసుకుంటాము అన్నప్పుడైతే మనము వంట సోడాని అయితే వేసుకోవాలండి. ముందుగానే వంట సోడాని అస్సలు వేసుకోకూడదు. బజ్జీలు వేసి ఒక నిమిషం ముందైతే వంట సోడా వేసుకోవాలి. ఏ బజ్జీలకైనా సరే ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ ఫ్రెష్గా ఉన్న తమలపాకులను అయితే తీసుకున్నానండి. ఈ తమలపాకుల్ని ఫ్రెష్గా తీ తీసుకున్న తమలపాకులు ఫ్రెష్ తమలపాకులను అయితే తీసుకుని నీట్గా ఒకటికి రెండు సార్లు అయితే వాష్ చేసుకున్నానండి. వీటిపైన ఏమైనా పీచులు అట్లాంటివి ఉంటాయి కదండి, అలా వాష్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఎడ్జెస్ మొత్తం కట్ చేసుకున్నాను. చూడండి, కట్ చేసుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలోకి అయితే డిప్ చేస్తున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా డిప్ చేసుకొని అలానే పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే హీట్ చేసుకున్నాను.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ముంచి పెట్టుకున్న తమలపాకుని ఒక్కొక్క తమలపాకునైతే పిండిలో ముంచి బజ్జీల మాదిరిగా అయితే వేసేసుకోవాలి. వీడియోలో చూస్తున్న విధంగా వేసుకొని మొత్తం అంతా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. మన నార్మల్ బజ్జీల కన్నా చాలా చక్కగా పొంగుతూ వస్తున్నాయండి. వీడియోలో కనిపిస్తుంది ఉబ్బినట్లుగా పొంగాయండి. చూడండి, మనకు అప్పుడే అర్థమైపోయింది. చూడండి, ఈ విధంగా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత మనమైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. నా దగ్గర బటర్ పేపర్ లేదండి, మీ దగ్గర ఉన్నట్లయితే మీరు వేసుకోండి. కనీసం వైట్ పేపర్ అయినా వేసుకోండి, లేదా వైట్ క్లాత్ అయినా వేసుకోండి. ఇలా ఒక ప్లేట్లోకి అయితే సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఈ బజ్జీలను అయితే ఎవరైనా సరే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. క్షణాల్లో అయితే రెడీ చేసుకోవచ్చు. జస్ట్ పది పదహైదు నిమిషాల్లో అయితే రెడీ చేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానివ్వండి, లేదంటే చిన్నపిల్లలు బజ్జీలు తినాలి అని అడిగినప్పుడు కానివ్వండి, మిరపకాయ లేనట్లుగా ఇలా తమలపాకులతో వేసేయండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయండి. ఆ తమలపాకు ఫ్లేవర్ అయితే చాలా బాగా చాలా మంచి ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటాయండి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను. తమలపాకు వచ్చేసి లోపల ఈ విధంగా అయిపోయింది. ఈ వీడియో చూసి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ఒక్కసారి తప్పకుండా తమలపాకులతో బజ్జీలు ట్రై చేసి మీరు కంపల్సరీ ట్రై చేసి బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలానే ఈ వీడియో చూసి వీడియో నచ్చిన వాళ్ళు ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా నా వీడియోస్ మరో నలుగురికి చేరువవుతాయి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్. Thanks for watching.